గట్టిగా రిజర్వేషన్స్ ఇచ్చినట్లు ఇస్తేనే ఐఐటీస్లో కూడా 20% రావట్లేదు.
హ్మ్.
పాపం రావాలని చెప్తున్నాను నేను, నా ఉద్దేశం ఇవ్వద్దని కాదండి. అంటే నేనేమంటానంటే సమానత్వం అనేది మిగతా ఆస్పెక్ట్స్ గురించి ఎందుకు పోరాటలేదు అసలు? మనం చదువుకు సంబంధించి ఎందుకు పోరాటలేదు? జాబులకు సంబంధించి మనం చెయ్యాలి, మిగతా అన్నిటికి సంబంధించి మనం మాట్లాడగలదు. ఓన్లీ బట్టలు ఇప్పుకోవడం గురించి మాట్లాడుతున్నాం ఏంటంటే మనం నిజంగా ఆవిడ అంత ఉద్ధరించి ఆవిడైతే చాలామంది సొసైటీలో ఆడవాళ్ళు చాలామంది ఏమన్నా మహిళల్ని ఉత్తేజపరచడానికి మహిళలకు సంబంధించి ఎప్పుడైనా ఏమైనా చేసింది ఆవిడ?
హ్మ్.
మీరు చెప్పండి మరి, మీకు తెలుసు కదా. అంటే బట్టలు ఇప్పుకోవడం గురించి ఎందుకంటే అసలు దానికి సంబంధించి మాట్లాడడం ఏంటంటే సాంప్రదాయం ఉంటుంది ఇంట్లో. నిన్న కాక మొన్న అమ్మాయి మాట్లాడుతూ ఇంటర్వ్యూ చేస్తూ అనసూయ, మా అబ్బాయి టీనేజ్లోకి వచ్చాడు, నేను డ్రెస్ తక్కువ వేసుకుంటే నాకు ఇబ్బందిగా ఉంది అని అంటే నాకు కుదరదు, నువ్వు పర్వాలేదు, నా ఇష్టం వచ్చినట్టు నేను వేసుకుంటానని చెప్పి కొడుకుతానని చెప్పింది అంటే ఒకటి రీసెంట్గా జరిగిందంటే అది.
హ్మ్.
అంటే ఏంటిది అంటే పిల్లలు ఒక టీనేజ్కి వస్తున్నప్పుడు ఏ రకమైన మెసేజ్ మనం ఇవ్వాలండి? అంతే కదండి. అంటే బట్టలు అనేది మన సంస్కృతిలో ఒక పార్ట్ కదండి, మీరే చెప్పండి, ఒక పార్ట్ కదా. ఇప్పుడు మీరు ఎవరు, ఎందుకంటే మీ ఇంట్లో మనం ఎలా ఉంటాం, మన ఇంట్లో ఎలా ఉంటాం అండి, భార్యలను కానీ పిల్లల్ని కానీ. నా ఉద్దేశం రిస్ట్రిక్షన్ చేయమని కదండి. చక్కగా కార్లు తోలుతున్నారు, విమానాలు తోలుతున్నారు, తోలండి.
హ్మ్.
ఇంజనీర్లు అవుతున్నారు అవ్వండి, డాక్టర్లు అవుతున్నారు అవ్వండి, సమానంగా కాబట్టి సైంటిస్టులు అవుతున్నారు అవ్వండి,
అంటే బెడ్‌రూమ్‌లో ఉన్నట్టు బయట ఉండలేం కదా అంటారు.
అంతే కదండి. బెడ్రూమ్లో ఫోన్లో అన్నీ ఉన్నాయి కదా అని మాట్లాడతారా?
హ్మ్.
ఫోన్లో ఉన్నట్టు మాట్లాడకూడదు కదండి. ఇది తప్పనిసరిగానండి. అంటే శివాజీ అన్న దాంట్లో ఒకటి రెండు పదాలు అయితే దొర్లితే దొర్లు ఉండొచ్చు తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ అతను చెప్పింది ఏదైతే ఉంటుందో బయటకు వచ్చినప్పుడు, పబ్లిక్లోకి వచ్చినప్పుడు మాట్లాడాలి. ఇప్పుడు
అంటే అనసూయ బెడ్‌రూమ్‌లో ఎటువంటి డ్రెస్సుల్లో ఉంటుందో అది పబ్లిక్ డొమైన్‌లో అలా ఉండకూడదు అనేది.
అంతే కదండి. ఎవరో ఉండకూడదండి.
హ్మ్.
కాదండి, ఎవరో కాదండి, మీకు తెలిసిన వాళ్ళల్లో, నాకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా అలా ఉన్నారా? ఉంటే మీరు అడగరా? మీ ఇంట్లో మా ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు కదా. అంటే పిల్లలకి ఫ్రీడమ్ అంటే ఇది కాదు ఫ్రీడమ్. చక్కగా నీకు ఎక్కడో నీకు యూరప్లోనో ఎక్కడో సీట్ వచ్చింది, అడ్మిషన్ పంపించు, అక్కడ అవి పోరాడు. లేదంటే మంచి పిల్లలకు చదువు వచ్చింది, మంచి సీట్ వచ్చింది, జమ్మూ కాశ్మీర్లో సీట్ వచ్చింది, హైదరాబాద్ దాటి వెళ్ళను అంటారు కొంతమంది తల్లిదండ్రులు. అక్కడ ఖండించు, ఎందుకంటే పిల్లలకి అవకాశం వచ్చింది కదా, ఎందుకు వెళ్ళరు? జాబ్కి వెళ్ళనంటారు ఖండించు, చదువుకి వెళ్ళనంటారు ఖండించు, లేకపోతే వ్యవసాయం చేయాలి, లేకపోతే ఇంకొకటి ఏదో ఇంకొక పని చేయాలి. అక్కడ మాట్లాడటం మానేసి ఆడపిల్లలు నిజంగా ఉద్ధరించాలి అనుకుంటే అది బోల్డ్ ఉన్నాయండి. ఉమెన్స్కి సంబంధించి ఎంతమంది రేపులు గురవుతున్నారు, ఎంతమంది చచ్చిపోతున్నారు, ఎంతమంది అనాథల కింద ఉన్నారు, ఎంతమంది ట్రఫకేటింగ్ జరుగుతుంది, వీటికి సంబంధించి ఎప్పుడన్నా మాట్లాడింది ఆవిడ? అంటే పబ్లిసిటీ కావాలని మార్కెట్లోకి వస్తున్నారా ఏంటి నాకు తెలియదు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తో లేకపోతే ఇంకొక వ్యక్తో మెచ్యూరిటీ పీపుల్ అంటే వాళ్ళన్నీ ఎంజాయ్ చేసేసారు, అన్నీ అయిపోయినాయి వాళ్ళకి.